Once again welcome back to Swatantra Focus. India కూటమి వ్యవహారాల్లో congress party పెద్దన్న పాత్ర పోషిస్తుందన్న విమర్శలు భాగస్వామ్య పక్షాల నుంచి కొంతకాలంగా వినిపిస్తున్నాయి. ఐదు రాష్ట్రాల ఎన్నికలపై చూపించిన శ్రద్ధ కూటమిని బలోపేతం చేయడంపై congress పార్టీకి లేదని మండిపడ్డారు బీహార్ ముఖ్యమంత్రి, జేడీయూ అధినేత nitish kumar. ఇదిలా ఉంటే ఇండియా కూటమి నాయకత్వ బాధ్యతల నుంచి congress తప్పుకోవాలన్న డిమాండ్ గట్టిగా వినిపిస్తోంది.
మరికొన్ని నెలల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్న తరుణంలో ఇండియా కూటమిలో లుకలుకలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. ముఖ్యంగా congress party వ్యవహరిస్తున్న తీరుపై ఇండియా కూటమిలోని భాగస్వామ్య పక్షాలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశాయి. కాంగ్రెస్కు దగ్గరగా ఉన్న అనేక రాజకీయ పక్షాలు ఇదే విషయాన్ని ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ వ్యక్తం చేశాయి. congress పార్టీకి ఐదు రాష్ట్రాల ఎన్నికలపై ఉన్న శ్రద్ధ ఇండియా కూటమిని బలోపేతం చేయడంపై లేదని బీహార్ ముఖ్యమంత్రి, జేడీయూ అధినేత nitish kumar విమర్శించారు. ఇటీవల బీహార్ రాజధాని పాట్నాలో జరిగిన భారత కమ్యూనిస్టు పార్టీ ర్యాలీలో పాల్గొన్న సందర్భంగా nitish kumar ఈ తీవ్ర ఆరోపణలు చేశారు. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వంలోని భారతీయ జనతా పార్టీ నియంతృత్వ పాలనపై పోరాడడానికే ఒక కూటమిగా ఏర్పడ్డామన్నారు. జాతీయతను ప్రతిబింబిస్తూ కూటమికి ఇండియా అంటూ పేరు కూడా పెట్టుకున్నామన్నారు. అయితే ఇండియా కూటమి ఏర్పడ్డ తొలి రోజుల్లో ఉన్న పరిస్థితి ఇప్పుడు లేదన్నారు. ఇండియా కూటమి పోరాట పటిమ కోల్పోయిందన్నారు. దీనికి కారణం congress party వ్యవహరిస్తున్న తీరేనని nitish kumar సంచలన ఆరోపణలు చేశారు. ఇదిలా ఉంటే ఇండియా కూటమి నాయకత్వ బాధ్యతల నుంచి congress party వైదొలగాలన్న డిమాండ్ కూడా తెరపైకొచ్చింది. రాహుల్ గాంధీ సారథ్య బాధ్యతల నుంచి తప్పుకోవాలని కొన్ని భాగస్వామ్య పక్షాలు కోరుతున్నాయి. బీహార్ ముఖ్యమంత్రి, జేడీయూ అధినేత nitish కుమార్కు నాయకత్వ బాధ్యతలు అప్పగించాలన్న డిమాండ్ కూడా తాజాగా తెరపైకొచ్చింది. జేడీయూ ఒక్కటే కాదు, తృణమూల్ congress కూడా ఇండియా కూటమి వ్యవహారాలపై సంతృప్తికరంగా లేదు. మొదట ఈ నెల ఆరో తేదీన ఇండియా కూటమి సమావేశం ఏర్పాటు చేస్తే తనకు వేరే పనులున్నాయన్నారు తృణమూల్ congress అధినేత్రి మమతా బెనర్జీ. ఇక్కడ మమతా బెనర్జీకి ఉన్న పనుల సంగతి వేరే విషయం. ఇండియా కూటమి సమావేశానికి హాజరు కావడంపై మమత ఏమాత్రం ఆసక్తి చూపించలేదన్నది వాస్తవం.
ఇక్కడ ఒక విషయం ప్రస్తావించుకోవాలి. లోక్సభ ఎన్నికల్లో బీజేపీని సవాల్ చేసే ఒక రాజకీయ వేదికగా ఇండియా కూటమి ఏర్పడింది. ఇందులో దేశవ్యాప్తంగా ప్రస్తుతం ఇరవై ఎనిమిది రాజకీయ పార్టీలు భాగస్వామ్య పక్షాలుగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో అన్ని భాగస్వామ్య పక్షాలను కలుపుకొని పోవాల్సిన బాధ్యత అతిపెద్ద ప్రతిపక్ష పార్టీ అయిన కాంగ్రెస్పై ఉంది. కాంగ్రెస్ పార్టీపై ఇదొక గురుతర బాధ్యత. ఈ బాధ్యత నిర్వర్తించడానికి congress party అగ్రనేతలు విశాల దృక్పథంతో వ్యవహరించాల్సి ఉంది. ఇండియా కూటమి వ్యవహారాలన్నీ తమ కనుసన్నల్లోనే జరగాలన్న ఆధిపత్య ధోరణిని congress party విడనాడాలి. సంకుచిత మనస్తత్వాన్ని విడనాడాలి. భాగస్వామ్య పక్షాలను ఏకతాటిపైకి తీసుకురావాలి. నాయకత్వ లక్షణాలను congress party నిరూపించుకోవాలి. ఇదిలా ఉంటే ఐదు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలకు ఇండియా కూటమితో ఎటువంటి సంబంధం ఉండబోదని నేషనలిస్ట్ congress party అధినేత శరద్ పవార్ తేల్చి చెప్పారు. కాంగ్రెస్ పార్టీకి ఇది ఊరటనిచ్చే మాటే. ఇండియా కూటమిలో నేషనలిస్ట్ congress party ఒక భాగస్వామ్య పక్షం. పైగా శరద్ పవార్ ఒక రాజకీయ దిగ్గజం. ఏమైనా ఇండియా కూటమిలో congress party ఆధిపత్య ధోరణితో వ్యవహరిస్తుందన్న విమర్శలు కొంతకాలంగా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ వ్యూహాత్మకంగా వ్యవహరించకపోతే లోక్సభ ఎన్నికల నాటికి ఇండియా కూటమి ఉనికి ప్రశ్నార్థకమయ్యే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు రాజకీయ పరిశీలకులు.
ఇండియా కూటమిని బలోపేతం చేయడానికి అన్ని భాగస్వామ్య పక్షాలను కలుపుకుపోవాల్సిన బాధ్యత congress party అగ్రనాయకత్వంపై ఉంది. congress party పెద్దన్న పాత్రను పక్కన పెట్టాలంటున్నాయి భాగస్వామ్య పక్షాలు. ఈ నేపథ్యంలో ప్రతిపక్షాలను ఏకతాటిపైకి తీసుకురావడానికి రాహుల్ గాంధీ కృషి చేయాలంటున్నారు కూటమిలోని ఇతర పార్టీల నేతలు. ఇది వాళ్ళ Swatantra Focus. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.